3T TV news కి స్వాగతం. కోల్కతా మెడికల్ కళాశాలలో మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేసిన నరరూప రాక్షసుడిని కఠినంగా శిక్షించాలని డాక్టర్లు, మెడికోలు డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై నగరంలోని డాక్టర్లు, మెడికోలు మంగళవారం రోడ్డెక్కి నిరసన చేపట్టారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ క్యాండిల్ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోల్కతా ఘటన అమానుషమైన చర్య అని అన్నారు. ఇలాంటి దుర్మార్గుడిని కఠినంగా శిక్షించాలని, డాక్టర్లకు భద్రతకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని డాక్టర్లు, మెడికోలు, లయన్స్ క్లబ్ సభ్యులు, నర్సింగ్ విద్యార్థినులు పాల్గొన్నారు.
ఆపండి, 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 ఆపండి.
చెప్పు వాళ్ళకి.
Safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. We want justice. We want justice.
Slogans తీయండి అమ్మా. గట్టిగా గట్టిగా గట్టిగా.
సంఘటన చాలా చాలా బాధాకరమైన సంఘటన. అది మేమందరం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. There has to be security for female staff, even male staff. డాక్టర్ల పైన ఇలాంటి దాడులు, రకరకాల దాడులు, ఇది మరి టాలరేట్ చేసేది లేదు. We strongly condemn this.
తరఫున నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి. కలకత్తాలో జరిగిన సంఘటన ప్రభుత్వాలకు కనువిప్పు కావాలని కోరుకుంటున్నాను. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. డాక్టర్లకి, ముఖ్యంగా గవర్నమెంట్ డాక్టర్లకి, అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ని పూర్తిగా ప్రభుత్వం లోకల్ పోలీస్ వారిచే 24 గంటల సెక్యూరిటీని ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. డాక్టర్లే కాకుండా సిబ్బంది, హాస్పిటల్ యొక్క ప్రాపర్టీని కాపాడడానికి కూడా పూర్తి బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. అట్లాగే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఏ డాక్టర్ అయినా కానీ సేవ చేయడానికి ఇక్కడ ఉన్నారు కానీ ఏ విధమైన దాడులను మాత్రం ఇక్కడ సహించేది లేదు. దాడులను కానీ ఏ విధమైన మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే డాక్టర్లను మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కానీ, హాస్పిటల్ను ధ్వంసం చేయడం కానీ, అసభ్యకరంగా ప్రవర్తించడం కానీ, ఇటువంటి ఏవి జరిగినా కానీ కఠినమైన చట్టాలు కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ యువ డాక్టర్ జరిగిన సంఘటనని మనస్ఫూర్తిగా ఖండిస్తూ ఆ అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
నేను జడ్చర్ల ఐఎంఏ తరఫున, జడ్చర్ల ఐఎంఏ బ్రాంచ్ తరఫున, జడ్చర్ల ఐఎంఏ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మొన్న కోల్కతాలోని ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఒక వ్యక్తి, ఆయన ఒక సర్వెంట్ అన్నట్టు, సివిల్ సర్వెంట్, ఆయన పేరు సంజయ్ రాయ్. అతను తాగుబోతు. ఆయన హాస్పిటల్ చుట్టుపక్కల తిరుగుతూ హాస్పిటల్లో ఎంటర్ అయ్యి, కోల్కతా మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఎంటర్ అయ్యి ఒక మన సెమినార్ రూమ్ ఉంది ఒకటి. ఆ సెమినార్ రూమ్లో డాక్టర్ మౌమిత అనే PG student, second year pulmonary medical student, వారు అమానుషంగా ఆయన రేప్ చేసి హత్య చేయడం జరిగింది. దాన్ని మేమందరం జడ్చర్ల డాక్టర్స్ ఐఎంఏ తరఫున ఖండిస్తున్నాము, దాన్ని అది చేస్తున్నాము. సో అందరూ ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేయాలి. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకు కఠినమైన శిక్ష వేయాలని కోరుతున్నాం. ఇంకో రెండు విషయాలు మేము ఏం కోరుతున్నామంటే, మన డాక్టర్స్కి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆల్ ఓవర్ ఇండియా ఒక చట్టం రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి చట్టం రావాలి. ఎట్లయితే doctors, nursing college, nursing students, ఆయాస్ ఉంటారు కదా, ఆ విధంగా సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉండాలి. ప్రతి ఫ్లోర్కి రెండు సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి. 24/7 సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి. అప్పుడే మేము పనిచేస్తాం, లేకుంటే మేము పనిచేయం. రెండోది, ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా ఎప్పుడైనా ఏమైనా అయితే వాళ్ళు కంప్లైంట్ చేయాలి. కానీ ఆ హాస్పిటల్ అద్దాలు పగలగొట్టడం, డాక్టర్ మీద దౌర్జన్యం చేయడం అది సహించేది లేదు, సహించాము. ఇంకా ఇంతకుముందు ఇప్పుడు ఇలాంటి ఎప్పుడైనా సంఘటనలు జరిగితే మేము దానికి దాని తర్వాత మేము ప్రాక్టీస్ చేసడం బంద్ చేస్తామని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం.